సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం హ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. మళ్ళీ ఒకసారి. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం హ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ముందుగా ప్రతి పదం అర్థం తెలుసుకుందాం. సంజయ ఉవాచ అంటే సంజయుడు పలికెను. దృష్ట్వా గాంచిన పిమ్మట, తు అంటే కాని, పాండవానీకం పాండవుల సేనను, హ్యూఢం వ్యూహముగా ఏర్పరచబడిన దానిని, దుర్యోధన దుర్యోధనుడు, తదా అప్పుడు, ఆచార్యము గురువును, ఉపసంగమ్య సమీపించి, రాజా ఓ రాజా అని, వచనం వాక్కులను, అబ్రవీత్ పలికెను. భావం: సంజయుడు పలికెను, ఓ రాజా, పాండుతనయులచే వ్యూహముగా ఏర్పాటు చేయబడిన సైన్యమును గాంచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువును చెంతకు చేరి ఈ క్రింది విధముగా పలికెను అని చెప్పాను. ఈ శ్లోకానికి భాష్యము: ధృతరాష్ట్రుడు పుట్టుకతో అంధుడు. దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి సైతం లోపించింది. ధర్మ విషయమున తన పుత్రులు తనతో సమానముగా అంధులని అతడు ఎరిగి ఉండెను. పుట్టుక నుండి ధర్మాత్ములైన పాండవులతో వారు ఒక ఒడంబడికకు రాలేరని అతడు నిశ్చయముగా తెలిసి ఉండెను. అయినను తీర్థక్షేత్రమైన కురుక్షేత్ర ప్రభావమును గూర్చి అతడు సందేహాస్పదుడై ఉండెను. యుద్ధరంగమందలి పరిస్థితిని గూర్చి ప్రశ్నించుటలో అతని అంతరార్థమును సంజయుడు అవగతం చేసుకొనగలిగెను. అందుకనే సంజయుడు ఆ నిరాశ చెందియున్న రాజును ఉత్సాహపరచనించి పవిత్ర స్థలముచే ప్రభావితులై అతని పుత్రులు రాజీకి సిద్ధపడుట జరగబోదని ఆశ్వాసము నొసగెను.
పాండవ సేనా బలమును గాంచిన పిమ్మట అతని తనయుడైన దుర్యోధనుడు నిజస్థితిని ఎరుగ పరుచకుటకు శీఘ్రమే సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని చెంతకు చేరెనని సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేసెను. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినను పరిస్థితి యొక్క తీవ్రతను అనుసరించి స్వయముగా సైన్యాధిపతి వద్దకు వెడలవలసి వచ్చెను. కనుకనే రాజకీయవేత్త అనుటకు అతడు చక్కగా తగియున్నాడు. కానీ పాండవసేనా వ్యూహమును గాంచిన పిమ్మట అతడు పొందిన భయమును ఆ రాజనీతి నిపుణత మరుగుపరచలేకపోయిను. ఇవాళ మనం భగవద్గీత యందు 2వ శ్లోకాన్ని, అందలి అర్థాలని, భావాన్ని, భాష్యాన్ని చెప్పుకున్నాం. ప్రతిరోజు ఒక శ్లోకం నేర్చుకుంటూ భగవద్గీతను అర్థం చేసుకుంటకు ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.